ప్రేక్షకులకు నమస్తే. చాలా రోజులైంది ఒక ఫాలోవర్, అంటే నా ఛానల్ని ఫాలో చేసే ఒక అతను, ఆయన పేరు ప్రమోద్ భీమా, ఒక వీడియో పంపించాడండి. పోతే అది అనుకోకుండా నేను పక్కకు పెట్టాను, కానీ మిస్ అయిపోయింది. ఈరోజు ఆ వీడియోని మళ్ళీ చూశాను. సో గురువుగారు ఒక వీడియో పంపిస్తున్నాను, ఇది నిజమేనా, దీనికి కౌంటర్ చేయండి అని ఒక మెసేజ్ పెట్టారు. ఆ మెసేజ్ని కూడా నేను మీకు చూపిస్తాను స్క్రీన్ మీద. సో నేను మళ్ళీ చెప్తున్నాను, పర్సనల్గా నాకు ఎవరితో శత్రుత్వం లేదండి. అందరూ అంటే హిందువులు అనబడే వాళ్ళు నా వాళ్ళే అని అనుకుంటాను నేను. కానీ మన హిందూ సమాజంలో ఎలా తయారైందంటే, నేను ఏది వాగేసినా జనాలు ఒప్పుకుంటారు అనే మెంటాలిటీలో కొందరు బయలుదేరారు. సో వాళ్ళు నోటికి వచ్చింది మాట్లాడతారు. సరే, మీ నమ్మకం ఏదైనా ఉందనుకోండి, ఆ నమ్మకాన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళ లోపలే పెట్టుకుంటే బాగుంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ నమ్మకాన్ని అందరి మీద రుద్దుతారు. తర్వాత వీడియోలో ఎలా మాట్లాడాలో కూడా వీళ్ళకి తెలియదండి. నోటికి వచ్చింది మాట్లాడేస్తారు. దాని ఇంపాక్ట్ జనాల మీద ఏముంటుందో కూడా వీళ్ళకి తెలియదు. సో ఈ వీడియో వెంకట చాగంటి గారు ఆయన చేసిన బిట్స్ ఇవి. ఈ కట్ చేసింది కూడా ప్రమోదే, నేనేం కట్ చేయలేదు. సో అది నేను స్క్రీన్ మీద చూపెట్టి నేను ప్లే చేస్తాను. ఎంత అబ్సర్డ్ స్టేట్మెంట్లు అంటే దీన్ని ఏ హిందూ కూడా హర్షించడండి. అసలు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చే వాళ్ళని నేనైతే హిందూగా కూడా పరిగణించను. సో ఈయన ఏమన్నాడు ఆ బిట్లో, అది మనం చూద్దాం. సో ఇది ఫస్ట్ బిట్, ఇది నేను ప్లే చేస్తానండి.
హ్మ్.
మీకు ఇప్పుడు అమరావతి, గుంటూరు డిస్ట్రిక్ట్ లో ఉన్న అమరావతి అమరారామము, అది బౌద్ధాలయం యాక్చువల్లీ. దాన్ని ఎప్పుడైతే శంకరాచార్యుల వారు బౌద్ధుల్ని జయించాడో అప్పుడు శంకరాచార్యుడు ఏం చేశాడంటే ఇట్లా బౌద్ధ ఆరామాల్లోకి మామూలు ప్రజలు వెళ్ళి నమస్కారం చేసుకుని దండం పెట్టుకొని ఆ బుద్ధుడి విగ్రహానికి నమస్కారం చేసుకుని వచ్చేసేవాడు అనమాట. అట్లా చేస్తుండేవాడు.
ఓహ్!
అవన్నీ చూసిన తర్వాత ఆయన శంకరాచార్యులు ఏం చేశారంటే, మీరు అన్ని ఆలయాలని ఆక్యుపై చేయండి, అక్కడ మీరు వేదాన్ని ప్రచారం చేయండి అని చెప్పాడు.
సో ఇది మొదటి వీడియో క్లిప్ అండి. సో శంకరాచార్యులు ఒక రాజు కాదు, యుద్ధం చేసే ఒక వీరుడు కాదు. శంకరాచార్యులు ఏం చేశారంటే ఈ బౌద్ధానికి ఎవరైతే మారారో వాళ్ళతో చర్చలు చేసి వాళ్ళని చర్చలలో ఓడించి తన అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. సో ఆయన కాలంలో చాలామంది బుద్ధులంతా కూడా గర్వాప్సి అయ్యారు సనాతన ధర్మానికి అని మనకు చరిత్రలో చదువుకున్నాం. ఇప్పుడు అమరారామము అని ముందు పేరుండేదంట. దాన్ని తర్వాత బుద్ధు బుద్ధుల నుంచి జయించిన తర్వాత అక్కడ దాన్ని కన్వర్ట్ చేయండి అని ఆదిశంకరులు చెప్పారంట. మరి ఇది ఎక్కడ ఉందో నాకైతే తెలియదండి, చరిత్రలో నేను ఎక్కడ చదువుకోలేదు.
మరి చరిత్రలో లేనిది ఈయన ఎలా చెప్తున్నాడు? ఏమన్నా సోర్స్ అన్నా చెప్పాలి కదా. సో నేనైతే చదివించిన చదివాను, నాకైతే ఇలాంటిది ఎక్కడ కనపచ్చలేదు ప్రేక్షకులు. సో నేనేం చేశానంటే జనరల్గా నేను ఏఐ జోలికి పోను, కొద్దిగా మరీ ఇంత అబ్సర్డ్ స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళకి మనం హిస్టారికల్ రికార్డ్స్ లేని వాటిని నేను ఏడికని చూపెట్టాలి. సో నేనేం చేశానంటే సరే ఏఐని అడుగుదామని ఏఐని అడిగాను. సో ఏఐ ఏమందో ఒకసారి మనం చూద్దామండి. సో మనం ఇక్కడ చూస్తే there is no reliable historical evidence that the eighth century philosopher Adi Shankara ordered the conversion of Buddhist shrines to Hindu temples. The idea that he engaged in such activity or persecuted Buddhists is largely considered a myth and later propaganda. ఇంకా ఏమంటుంది? Role as a philosopher and monk. Adi Shankara was a wandering monk and philosopher, not a king or military leader. అతనికి అంత అధికారం లేదు, లేకుంటే పవర్ కూడా లేదు. అది కాకుండా బుద్ధిజం అనేది డిక్లైన్ అయిపోయింది రాను రాను. తర్వాత వేరే రాజ్యాలు వచ్చాయి, ఆ రాజ్యాలు బుద్ధిస్టులను సపోర్ట్ చేయలేదు. అది కాకుండా ఇన్వేషన్ జరిగాయి, దాని ద్వారా బుద్ధిజం క్రమేణా సమాప్తయింది. మనం గమనిస్తే అంబేద్కర్ గారు కూడా ఈ మాటే చెప్తారు. అలాగే ఇంటెలెక్చువల్ డిబేట్స్ గురించి కూడా చెప్తారు, ఎన్నో డిబేట్ చేశారు, మళ్ళీ సనాతన ధర్మాన్ని స్థాపించారు. సో ఇలాంటి స్టోరీలు ఎక్కడికైనా వచ్చాయంటే పద్నాలుగు పదిహేడు శతాబ్దంలో తర్వాత కాలంలో వచ్చాయి అన్నట్టు చెప్తున్నారు. యాక్చువల్గా ఆదిశంకరులు జీవించింది ఐదో శతాబ్దం సామాన్య శకానికి ముందండి. సో ఇవన్నిటికీ ఆధారం ఎక్కడా కూడా లేదండి. సో లేని వాటిని మనం ఏడికని చూపెడతాం? ఇప్పుడు ఆదిశంకరులు ఈ బుద్ధిస్ట్ ఆలయాల్ని కబ్జా చేసుకుని వాటిని హిందూ గుళ్ళగా కట్టారనడానికి అక్కడ ఆధారం లేదు. మరి పెద్ద ఆయన ఏ ఆధారంతో మాట్లాడుతున్నాడో దండం పెట్టేశాను నేను, ఈయన కౌంటర్ ఇవ్వడంటే నాకే సిగ్గైతుంది. కాబట్టి ప్రమోద్ మీరు చెప్పింది కరెక్టే. ఈయన ఏ టైంలో ఏం మాట్లాడతాడో తెలియదు. ఆ మాట్లాడడం వల్ల మన సనాతన ధర్మానికి ఏమన్నా ఇష్యూస్ వస్తాయా, దీన్ని కమ్యూనిస్టులు, క్రిస్టియన్లు, ముస్లింలు వాడుకుంటారా అనే జ్ఞానం కూడా ఈయనకు లేదు. నోటికి వచ్చింది వాగేస్తాడు. ఆయన వాగాడు కాబట్టి కరెక్ట్ అని చాలా మంది చప్పట్లు కొడతారు. నాకైతే ఈయన సంగతే తెలియదండి. ఇంత అబ్సర్డ్ స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళని నేను ఇంతవరకు చూడలేదు. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.
అప్పుడు ఈయన ఏం చేశాడంటే చూసి చూసి ఇప్పుడు ఆ శిష్యులు ఏం చేశారంటే ఒక కొత్త మెథడ్ కనిపెట్టారు. ఓకే, ఒక పని చేద్దాము, మన వేదంలో ఉన్న విష్ణువు, లక్ష్మి, ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు ఇలాంటి పేర్లన్నీ తీసుకొని వాళ్ళు వాటికి కథలు అల్లి పురాణాలు అల్లారు. మళ్ళీ అక్కడి నుంచి ఈ విగ్రహాలు స్థాపించి పూజించండి, ఇక వేద మంత్ర పఠనం చేయండి అక్కడ, ఆ విధంగా ఆ వేదం నిలుస్తుందని ఏదో ప్రపోజల్ పెట్టుకున్నారు.
ఇది రెండో వీడియో. సో పురాణాలలో ఉన్న దేవుళ్ళని తీసుకొని ఎవడో కల్పించుకొని కథలల్లుకొని పిచ్చి వావుడంతా పిచ్చి రాతలన్నీ రాశారు, అవే పురాణాలని చెప్తున్నాడు.
మరి ఈయన వేదాన్ని చదివారో లేదో నాకు తెలీదు. బ్రహ్మ అనే పదం ఎక్కడుందో ఈయన చూపెట్టాలి. బ్రహ్మ ఒక రూపంగా ఎక్కడన్నా వేదంలో ఉందా? అవి మనకు ఉపనిషత్తులలో కనిపిస్తాయి. నాకు తెలిసి ఋగ్వేదంలో, శుక్ల యజుర్వేదంలోనైతే ఎక్కడా లేదు. ఈయన ఏం మాట్లాడతాడోనండి, మన ఈయన మాట్లాడేది దీనికి కౌంటర్ ఇవ్వాలంటే కూడా మనకు సిగ్గు అవుతూ ఉంటుంది. నాకైతే సిగ్గు అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి నోటికి వచ్చింది ఏదో ఒకటి మాట్లాడేస్తాడు. మాట్లాడి పిచ్చి జనాలు ఎవరో ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళు నోటికి వచ్చింది మాట్లాడితే వినేసి చప్పట్లు కొడతారు. పురాణాలు ప్రామాణికం, అది వేదవ్యాసుడు రాశాడు అని కూడా వీళ్ళు నమ్మరండి. అసలు రామాయణాన్ని నమ్మరు, మహాభారతాన్ని నమ్మరు, రాముడు కృష్ణుడు దేవుడని కూడా నమ్మరు, అవతారాలను నమ్మరు. మరి ఏం నమ్ముతారు? వేదాన్నైనా నమ్ముతారో లేదో తెలియదు, ఉపనిషత్తులను కూడా నమ్ముతారో లేదో తెలియదు. ఏది నోటికి వస్తే అది మాట్లాడేస్తారు. సో వీటికి కౌంటర్ ఇవ్వడం కూడా వేస్టే. ఎందుకంటే మనం ఇతిహాసాలు పురాణాలు మొత్తం చదివితే పురాణాలు అనేవి ఎవరు కల్పించలేరు. వేదవ్యాసుడి కంటే ముందు కూడా ఇవి ఉన్నాయి. వేదవ్యాసుడి కంటే ముందు కూడా పురాణాలు ఉన్నాయి. వేదవ్యాసుడు ఏం చేస్తాడంటే పురాణాల్ని కొంచెం తగ్గించి, వాటి శ్లోకాల సంఖ్యను తగ్గించి మనకు అర్థమయ్యే విధంగా ఉన్న వాటిని అందించాడు. ఆయన ఏం రాయలే, వేదవ్యాసుడు కూడా ఏం రాయలే. అంతకు ముందు ఎవరైతే నెరేషన్ ఇచ్చారో ఆ నెరేషన్ని వేదవ్యాసుడు ఇచ్చాడు. సో వీళ్ళు ఏది నమ్మరు కాబట్టి ఇక మనం కూడా వీళ్ళని నమ్మాలా లేదా ప్రేక్షకులు మీరు డిసైడ్ చేసుకోండి. ఇక మూడో వీడియోకి వెళ్దాం.
మహిమ, గరిమ, లగిమ, తర్వాత ప్రాప్తి, ప్రామ ప్రాకామ్యము, ఈశత్వము, వసిత్వము, ఈయన అష్టసిద్ధులు ఆయనకి వచ్చు అని చెప్తున్నారు. ఆ నేనైతే నమ్మనది. ఓకే, అష్టసిద్ధులు ఆయనకు వచ్చి ఉంటే రాముడి దగ్గర అలా వానరుడుగా ఉండి పనిచేసేంత శక్తి అవసరం ఉండదు ఆయనకి. అవసరం కాదు, ఆయన ఇంకా గొప్ప పనులు చేయగలుగుతాడు.
సో ఇక్కడ స్వామి హనుమ గురించి మాట్లాడుతున్నారు. ఇటు స్వామి హనుమకి అష్టసిద్ధులు ఉన్నాయని చెప్తారు. అందుకే ఆయన శరీరాన్ని పెంచగలిగాడు, తగ్గించగలిగాడు, చిన్నగా అయిపోయాడు, లైట్ వెయిట్ అయ్యాడు. ఇవన్నీ ఆయనకు శక్తులు ఉన్నాయి. ఇది రామాయణమే చెప్తుంది. రామాయణంలో మనకు చదివితే, అంటే రామాయణాన్ని చదివి చేస్తే మనకు అన్నీ అర్థమయ్యేది. వీళ్ళు చదివి చావరు కదా. సో వీళ్ళు ఏంటంటే నోటికి వచ్చింది మాట్లాడతారు. ఇంకోటి నేను చెప్పాను కదండి, రాముడిని కృష్ణుడిని కూడా నమ్మరు. సో కృష్ణుడు అంటే సంపూర్ణ అవతారం అది. రాముడు ఏంటంటే ఒక పర్టికులర్ పర్పస్ కోసం ఆ విష్ణుమూర్తి మానవుడిగా అవతరించాడు. సో మరి స్వామి హనుమ రాముడి దగ్గర ఎందుకున్నాడు? రాముడు రాముడి దగ్గర ఉన్నాడు, సేవలు చేశాడని కూడా అంటారు కదా. అంటే ఇప్పుడు హనుమంతుడు ఎగిరిపోయినట్టు అది నమ్మరు, పెద్దగా ఉన్నాడు చిన్నగా అయ్యాడు అనేక సార్లు అయ్యాడు అది నమ్మరు. అంటే రామాయణాన్ని నమ్మరు, మహాభారతాన్ని నమ్మరు, పురాణాన్ని నమ్మరు, ఉపనిషత్తులు నమ్మరు, వేదాన్ని కూడా నమ్మరు. వీళ్ళు ఈయన వేదాన్ని కూడా నమ్మడు. ఎందుకంటే ఇక ఏం నమ్మకపోతే హిందూ ఎట్లా అయ్యాడండి?
ఈయన ఏది నమ్మలా, మరి హిందూ ఎట్లనో నాకు అర్థం కాలేదు. సో అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు శ్రీరామచంద్రుడు మానవుడుగా వచ్చిన దేవుడు కాబట్టి ఈయన నమ్మడు కాబట్టి స్వామి హనుమ ఆయన దగ్గర సేవ చేయలేదు, రాముడికి సేవ చేయలేదు. లేదు సేవ చేశాడు అంటే ఈయనకు అష్టసిద్ధులు లేవు, ఏదో ఒకటి కరెక్ట్. బ్రహ్మాండమైన లాజిక్. ఈ లాజిక్ని రెండు చేతులు, నా రెండు చేతులు జేబులో పెట్టుకొని ఎటో వెళ్ళిపోవాలి నేను. సో ప్రమోద్ అలా ఉంటుంది అయ్యా. ఈయనకు కౌంటర్ వీడియో ఇవ్వాలంటే నాకే సిగ్గైతుంటుంది, ఇచ్చినా వేస్టే, ఎందుకంటే మళ్ళీ దీనికి కౌంటర్ వీడియో ఇచ్చి మళ్ళీ ఏదో వాగుతాడు. అంటే దేనికి ప్రమాణం ఉండదు, ఏది నమ్మ నమ్మకం లేనప్పుడు ఎందుకండి మాట్లాడడం. ఇప్పుడు స్వామి హనుమ గురించి నమ్మకం లేదు, రాముడి కృష్ణుడి గురించి నమ్మకం లేదు, ఉపనిషత్తులను నమ్మకం లేదు, పురాణాలు ఇతిహాసాల మీద నమ్మకం లేదు. మరి ఏం నమ్మకం ఉంటే ఇంట్లో కూర్చొని ఏదో పని చేసుకోక ఈ వీడియోలు అదండి. సో ప్రేక్షకులు, అదే నేను చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో. సో మరి మీరేమంటారు ఈయన గురించి, ఈయన జ్ఞానం గురించి? దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అయ్యా. అలాగే నాకు సెలవు ఇప్పించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.